వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు పోటీ చేయబోయేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి
ఏదో వేళ్ళు పడతాయి నీకు.
జగన్మోహన్ రెడ్డి గారు అనుమతితో నిధులు తెచ్చుకుని ఆ నిధులు శంకుస్థాపనలు చేస్తుంటే అతను మాట్లాడతాడు, ఇవన్నీ కూడా దొంగ శంకుస్థాపనలు, దొంగ నాటకాలు ఆడుతున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నాడు పేర్ని కృష్ణమూర్తికి కానీ, లేదా ఆ పేర్ని కృష్ణమూర్తి కొడుకు పేర్ని నానికి కానీ, లేదా ఆ పేర్ని నాని కొడుకు పేర్ని కృష్ణమూర్తికి కానీ ఉన్నది చెప్పటం, చేయగలిగేది చేయటం తప్పితే మోసం చేయటం, దగా చేయటం, మేము చేయని పనుల్ని మేం చేశామని చెప్పుకోవటం, లేకపోతే ఏదైనా నేనే చేశానని చెప్పటం, సూర్యుడు నా మూలంగానే లేస్తున్నాడు రోజు, చంద్రుడు నా మూలంగానే పైకి వస్తున్నాడు, సూర్యుడు దిగేది నా మూలంగానే, ఇట్లాంటి డబ్బా కబుర్లు చెప్పేటువంటి అలవాటు మాకెవరికి లేదు, నా తండ్రికి లేదు, నాకు లేదు, నా కొడుకు లేదు.
దగ్గర దగ్గర పెట్టి లోగోలు.
ఆయన నిన్న ఎన్నికల ముందు దొంగ శంకుస్థాపనని మాట్లాడుతున్నారు. ఈ రోజుకి మీ ద్వారా అతన్ని ఛాలెంజ్ చేస్తున్నాను. పేర్ని కృష్ణమూర్తి ఎవరైతే రేపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు మీద, అతను చేసే ఏ శంకుస్థాపన అయినా, పని మొదలెట్టేదైనా, ఆ మొదలుపెట్టిన తెల్లారి ఈరోజు పని అక్కడ జరుగుతుందా లేదా ఒకసారి చూసుకోమని విలేకరులకు కూడా చెప్తున్నాను.
బయలుదేరారా? సరే.
చూసుకోండి, మీరు ఎవరైనా ఏ ఛానల్ అయినా చూసుకోవచ్చు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ఈనాడు, ఎవరైనా చూడండి వెళ్ళి ఒకసారి పను జరుగుతుందా లేదా శంకుస్థాపన చేస్తే. ఇది దగ అంటే ఎవరంటే మోసం అంటే చూడండి, 15/2/2019 ఎన్నికలు ఇంకా అంటే ఎలక్షన్ కోడ్ ఇంకొక 15 రోజుల్లో వస్తుందనగా, 15-20 రోజుల్లో వస్తుందనగా, కాపు కళ్యాణ మండపం, కాపు భవనం అంట కొండపల్లి సోమయ్య గారి పేరు మీద. అంటే ఈ మున్సిపాలిటీకి ఎన్నో సేవలు అందించినటువంటి కొండపల్లి సోమయ్య గారిని అవమానం చేసావా? ఎక్కడయ్యా అంటే ఈ చెరువు అంట, అది ఈ కాపు కళ్యాణ మండపం ఈ చెరువు అంట. ఆ చెరువులో 2 కోట్లు పెట్టి శంకుస్థాపన చేశా అన్నాడు. ఏది బిల్డింగ్? ఏది? ఎవరిది దొంగ నాటకాలు? ఎవరిది దొంగ శంకుస్థాపన? దగా శంకుస్థాపన ఎవరిది? ఇట్లాంటి దగాలు చేసి ఏదో రకంగా ప్రజల్ని మాయ చేద్దాం, ఏదో రకంగా ఓటేసుకుంటే చాలే అనేటువంటి ఆలోచన సరళి ఎవరిదనేది. ఇది ఇంకటితో అయిపోలేదు. ఇంకా ఏ ఏ కులానికి ఏ ఏ దగా శంకుస్థాపనలు చేశాడో 2000 ఎలక్షన్ల ముందు ప్రతిదీ కూడా చూపించబోతున్నాం.